పక్క ఇరవై ఆరు ఇరవై ఐదులోనే కొన్ని చూస్తే మీరు ఇంకా కొన్ని విజయాల్లో అమరావతి వేగం అందుకుంది ఇది ఒకప్పుడు ఎడారి శ్మశానం ఇది ఏమీ కాదు అని మొత్తం మూడు రాజధానులు ఎన్ని విధాల ఒక స్ఫూర్తికే విఘాతం కలిగించాలని ప్రయత్నం చేశారు మీరు గుర్తు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ప్రపంచంలోనే ఒక స్ఫూర్తిదాయకమైన ప్రాజెక్ట్ అమరావతి ఆ రోజు మన దగ్గర డబ్బులు లేవు ఒక పిలిపిచ్చాం ఆ పిలిపి ఏంటంటే రైతుల ముందుకు రమ్మని ఒక ఆలోచన వస్తే ల్యాండ్ పూలింగ్లో ముందుకు రండి మీకు నష్టం జరగదు దీనివల్ల విన్ విన్ సిచ్యువేషన్ వస్తుంది రాజధానికి మీరు ల్యాండ్ ఇచ్చినట్టు అవుతుంది రాజధాని ఇక్కడ నిర్మాణం చేస్తాం అదే సమయంలో ల్యాండ్ మానిటైజేషన్తో మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడమే కాకుండా రాజధాని నిర్మాణం చేస్తామని మనం హామీ ఇచ్చాం దీనివల్ల వాల్యుయేషన్ పెరుగుతుందని చెప్పాం ఆ ఒక్క మాట వాళ్ళు అర్థం చేసుకోగలిగారు ఎక్కడా జరగలేదు ఇంతవరకు గుర్తుపెట్టుకోవాలి మీరు ఇరవై తొమ్మిది వేల మంది రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు భూమి స్వచ్ఛందంగా ముందుకొచ్చి యాన్వెట్టి అదే సమయంలో ల్యాండ్ తిరిగి ఇవ్వడం అది కూడా మొత్తం ల్యాండ్ ఇవ్వం వాళ్ళకు ఒక వెయ్యి డిఫరెంట్ జరీబ్ కోటి లేకుంటే ఇంకా మిగిలిన ల్యాండ్ కోటి అవన్నీ కూడా గ్రి అయ్యి వాళ్ళకు ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తా ఉన్నాం ముందుకు వచ్చారు ఈరోజు దేశమంతా కూడా ఈ మోడల్ ఆలోచిస్తున్నారు కానీ ఇంకా ఆచరించలేకపోతున్నారు దట్ ఇస్ ది బెస్ట్ మోడల్ అభివృద్ధిలో రైతుల్ని పార్ట్నర్స్గా చేర్చడం ఇది మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం దట్ ఇస్ ది కాన్సెప్ట్ వన్ ఆఫ్ ది బెస్ట్ కాన్సెప్ట్ ఈరోజు డబ్బులు మనకు కావాలంటే మొబిలైజ్ చేసుకుంటున్నాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా టైమ్లీ మనకు హెల్ప్ చేశారు ఆక్సిజన్ ఇచ్చారు దానివల్ల కొంత స్పీడప్ చేసాం ఇప్పుడు మొత్తం ఇంకొక పక్కన మీరు చూసేది పూర్తయ్యే పరిస్థితి వస్తుంది ఇంకొక పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే దగ్గర దగ్గర పోలవరం బెస్ట్ ప్రాజెక్ట్ ఈరోజు మనం అందరం గుర్తుపెట్టుకోవాలి పోలవరం పూర్తి అయితే సౌత్ ఇండియాలో ఏ స్టేట్ కూడా వాటర్ మేనేజ్మెంట్లో కానీ అవైలబులిటీలో కానీ మనతో కంప్లీట్ చేయలేరు మనం నీళ్లు వేరే రాష్ట్రాలకు ఇచ్చే పరిస్థితికి వస్తుంది మూడు వేల టీఎంసీ నీళ్లు సమర్థం పోతున్నాయి ఒక రెండు వందల నుంచి మూడు వందల టీఎంసీ నీళ్లు ఎనిమిది ఇక్కడ నుంచి మీరు చూస్తే పోలవరం టు విశాఖపట్నం గ్రావిటీ పోలవరం టు కృష్ణా గ్రావిటీ అంటే ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా మనం ఇరిగేషన్కి ఇచ్చే అవకాశం ఇక్కడ వాడుకున్న నీళ్లు శ్రీసేనులో పొదుపు చేసి రాయలసీమకి ఇచ్చాం ముందు ప్రారంభం మాత్రం పట్టిసీమ పదేళ్లు బ్రహ్మాండంగా సర్వీస్ చేసింది పట్టిసీమ అది లిఫ్ట్ రేపు రాబోయే జూన్ నుంచి గ్రావిటీతో కృష్ణాకు నీళ్లు వస్తాయి ఇక్కడి నుంచి మనం అనుకున్న ప్రాజెక్ట్ మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే నేరుగా ఏదైతే మనం నల్లమల సాగర్ ఈరోజు నేను మన కూడా అప్లీ అప్పీల్ చేసే తెలంగాణకు కానీ అందరికి కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఇది ఎవ్వరికీ నష్టం లేని ప్రాజెక్ట్ కాళేశ్వరం ఉంది ఆంధ్రప్రదేశ్కు పైన ఉంది అక్కడ ఈరోజు ఒక ప్రాజెక్ట్ కట్టారు విభజన జరిగిన తర్వాత మనం అబ్జెక్ట్ చేయలేదు ఎందుకంటే సర్ప్లస్ వాటర్ ఉంది వాళ్ళు కూడా వాడుకుంటే మంచిదని వాళ్ళు వాడుకున్నట్టుగా క్లియరెన్స్ అని ఇచ్చారు ముందుకు వెళ్ళారు ఈరోజు కింద ఇది వాళ్ళు వదిలిపెట్టిన నీళ్ళే పోలవరానికి వస్తాయి పోలవరానికి నల్లమలసాగర్కి నీళ్లు నీళ్ళు పోయి వాడుకుంటే అవసరమైతే నాగార్ సాగర్లో శ్రీశైలంలో మనం వాడుకున్న నీళ్ళు ఇక్కడ వాడుకుంటాం కాబట్టి కొన్ని మిగిలితే ఆ నీళ్లు తెలంగాణ రాయలసీమ పూర్తిగా వాడుకునే పరిస్థితి వస్తుంది నేను ఆ మాట చెప్పాను మీకు ఏ విధంగా నష్టం ఇది మీరు చేసినప్పుడు నేను ఏమాత్రం కూడా అబ్జెక్ట్ చేయలేదు చేయకూడదు కూడా తెలుగు జాతి ఒకటే అందరం కలిసి పనిచేసుకుంటా అని చెప్పాం అదే సమయంలో ఎనభై ఏడు పర్సెంట్ పోలవరం పనులు పూర్తి చేశాం డయాఫామ్ వాల్ మొత్తం గోదావరిలో కలిసిపోతే మళ్ళీ కొత్త డయాఫామ్ వాల్ కట్టి ఈ సంవత్సరం ఎనభై ఏడు శాతం మొన్నే పూర్తయింది రాబోయే మార్చికి పూర్తవుతుంది జూన్ లోపల పుష్కరాల లోపల ఈ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేస్తాం ఈస్ ద బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఆఫ్ దిస్ గవర్నమెంట్ ఐ అండ్ థ్యాంకింగ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంకో పక్క భోగాపురం ఎయిర్పోర్ట్ ఎప్పుడో రావాల్సిన ఎయిర్పోర్ట్ ఇది